నేను మాల వేసుకున్నాను, మా ఇంట్లో కుక్కని పెంచుకుంటున్నా, మా కుక్క నన్ను ముట్టుకుంటోంది, దీనివల్ల నా దీక్ష ఏదైనా దెబ్బతింటుందా? ఇది అడిగిన వారు అశోక్ గారు యలమంచిలి నుంచి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, చాలా ఉపయోగకరమైన వీడియో. మాల వేసుకున్న, దీక్షాధారణ చేసిన, లేక ఏదైనా దీక్షలో ఉన్నా కొన్ని రకాల పనులు పనికిరావు. దానిలో కుక్కని ముట్టుకోవడం, కుక్కతో ఆడుకోవడం కూడా దోషమే. కుక్క మన దగ్గర నుంచి శక్తిని తీసుకునేటువంటి స్వభావం కలిగినటువంటి జీవి. అందులోనూ పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటూ ఉంటుంది. అలాగే సముద్ర స్నానం, సముద్రానికి కూడా వెళ్ళకూడదు దీక్షలో ఉన్నటువంటి వారు. ఇక ఉత్తి నేలపైన కూర్చోవడం, ఉత్తి నేలపైన పడుకోవడం చేయకూడదు. ఏదో ఒక వస్త్రమో ఏదో ఒకటి వేసుకుని పడుకోవాలి. ఇవన్నీ కూడా దీక్ష యొక్క బలాన్ని తగ్గిస్తాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండండి దీక్షాకాలంలో. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.